హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, ఎటువంటి నియమాలను పాటిస్తూ అమ్మవారిని పూజించటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోలో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా తప్పకుండా షేర్ చేస్తానని ఈ వీడియోలో నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ప్రతి ఒక్క పాయింట్ అనేది మీకు అర్థమైపోతుంది. వారాహి నవరాత్రుల్లో పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. వారాహి అమ్మవారిని పూజిస్తే ఎటువంటి కష్టం నుంచి అయినా బయటపడవచ్చు. మనకు సంవత్సరంలో నాలుగు సార్లు నవరాత్రులు వస్తాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క అమ్మవారి రూపంలో మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. అయితే ఆషాఢ మాసంలో చేసుకునే నవరాత్రులను వారాహి నవరాత్రులు అని, గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. మనకు ఏదైనా తీరని కోరిక ఉన్నా, ఏదైనా తీరని కష్టంలో ఉన్నా వారాహి పూజ చేసుకుంటే తీరిపోతుంది అని అంటారు. ఎంతటి కష్టం నుంచి అయినా గట్టెక్కిపోతాము. మన ఇంట్లో అమ్మ ఎలా అయితే మన కష్టాలను తీరుస్తుందో అలాగే వారాహి అమ్మ కూడా మన యొక్క కష్టాన్ని తీరుస్తుంది. వారాహి అమ్మవారి యొక్క పూజ చేసుకోవడానికి చాలా కష్టమైన రీతి ఏమో అనుకుంటారు, కానీ చాలా సులభమైన రీతిలో అమ్మవారి పూజను అనేది చేసుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహం కూడా త్వరగా లభిస్తుందండి. అమ్మ మనకు ఏ విధంగా అయితే అడిగితే మనకు అన్నీ ఇస్తూ ఉంటుందో అదే విధంగా వారాహి అమ్మవారిని ప్రత్యేకంగా పూజించామనుకోండి, అమ్మ అడిగిన వెంబటే ఏది అయితే ఇస్తుందో అలానే వారాహి అమ్మవారు కూడా అడిగిన వెంటనే కోరికలు అనేది తీరుస్తారు. అంత బలమైన శక్తివంతురాలు ఈ వారాహి అమ్మవారు. అలాంటి అమ్మవారిని పూజించటానికి ఎటువంటి అపోహలు లేకుండా, ఎటువంటి సందేహాలు లేకుండా చాలా చక్కగా పూజించవచ్చు. ఇంట్లో ఉండే వస్తువులతోటి చక్కగా అమ్మవారిని ఏ విధంగా పూజించాలో చెప్తాను. వారాహి అమ్మవారి పూజను తొమ్మిది రోజులు చేసుకోవటం కోసం ముందుగా అయితే చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకునేసి, పీఠం మీద ఒక వస్త్రంను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి చిత్రపటంను ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి చిత్రపటానికి ఇరువైపులా కుంకుమ పసుపులను ఏర్పాటు చేసుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని పూజించాలి. అందుకోసమే ముందుగా గణనాథుని విగ్రహాన్ని కానీ లేకపోతే పసుపుతో చేసిన గణనాథుని కానీ ఏర్పాటు చేసుకోవాలి. పూజకు ముందుగా కావాల్సింది ప్రమిదలు. ప్రమిదలను సిద్ధం చేసుకోవాలి. ప్రమిదలలో ఎరుపు రంగు వత్తులను వేసి ప్రమిదలకు వత్తులను సిద్ధం చేసుకోండి.
ఎరుపు రంగు వత్తులు అనగానే మనకు ఏవో పెద్దగా వత్తులు అనేది ఏం కాదు, కుంకుమతో చేసిన వత్తులు. జస్ట్ మనము ఎలానో నలుపుతూ కుంకుమతో చేసిన వత్తులను వేసేసి పెట్టుకోవాలి, అంతే. మీకు వీలు కుదిరితే కుంకుమతో చేసిన వస్తువులను కనుక అమ్మవారికి ప్రసాదిస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుందండి. అమ్మవారికి ఎరుపు అంటే ఎంతో ప్రీతి.
కరం.
అందువలనే వారాహి అమ్మవారికి ఎరుపు రంగు వస్తువులతోటి, ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు వత్తులు, ఎరుపు రంగు దుస్తులను ధరించి అమ్మవారికి పూజను ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. అమ్మవారికి ఎరుపు రంగు అక్షంతలతోటి అష్టోత్తరం చదివినా కానీ చాలా మంచిది. అంతేకాకుండా అమ్మవారికి కుంకుమ అర్చన అంటే మహాప్రీతికరం. అమ్మవారి వెంటనే కోరికలు తీర్చాలి అనుకున్నా కానీ అమ్మవారికి నిత్యం కుంకుమ అర్చన చేసుకున్న చాలా మంచిది. ఇలా ముందుగా గణనాథుని షోడశోపచార పూజ, పంచోపచార పూజను ఆచరించి ముందుగా గణనాథుని పూజను ఆచరించాలి. అలా పూజను ఆచరించలేమనుకుంటే గణనాథునికి చక్కగా గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలను సమర్పిస్తూ ఓం గణేశాయ నమః అంటూ పదకొండు సార్లు మంత్రాన్ని జపిస్తూ గణనాథునికి ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పించాలి. నైవేద్యంలో చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది.
ఉంది.
దీపాలను వెలిగించుకున్నాం కదా, దీపాలకు చక్కగా గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి.
అలాగే
ఎరుపు రంగు పుష్పాలను కానీ మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతోటి చక్కగా దీపాలను కూడా అందంగా అలంకరించు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారాహి నవరాత్రులు జూలై ఆరవ తేదీ నుంచి జూలై పదహైదవ తేదీ వరకు వారాహి దేవి గుప్త నవరాత్రులు అనేవి రానున్నాయి.
కొండి.
అంటే మనకు పాడ్యమితో స్టార్ట్ అయ్యి నవమితో మనకు ముగుస్తాయన్నమాట. ఆషాఢ మాసంలో మనం పూజ మందిరాన్ని అమావాస్య రోజే ముందుగా మొత్తాన్ని శుభ్రం చేసి సిద్ధం చేసి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత రోజు పాడ్యమి నుంచి నవమి వరకు అమ్మవారి పూజను అనేది చేసుకోవచ్చు. చాలామందికి ఈ వారాహి నవరాత్రులు చెయ్యాలి అని కోరిక ఉంటుంది. ఎందుకంటే ఈ తల్లి చాలా గొప్ప శక్తివంతురాలు. చాలామంది నవరాత్రి పూజ చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. అమ్మవారి ఫోటో లేకుండా ఉండటం, జాబ్ పరంగా కలశం ఆనవాయితీ లేదు అని కొన్ని కారణాల వల్ల పూజ ఎలా చేయాలో తెలియకపోవటం వల్ల ఇలా రకరకాల సందేహాల కారణంగా పూజ అనేది చేసుకోలేకపోతున్నారు. ఇలాంటివి అన్నీ ఏమీ లేకుండా చాలా సులభంగా ఆ తల్లి అనుగ్రహం కోసం అందరూ పూజ చేసుకునే విధంగా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. మనం ముందుగా పూజ చేయాలి అనుకున్నప్పుడు పూజకు అంటూ కొన్ని నియమాలు అనేది పాటించాలి. ఈ వారాహి అమ్మవారి పూజను చెయ్యాలి అనుకునేవారు నేను చెప్పే కొన్ని నియమాలను పాటించినట్లయితే అమ్మవారి పూజను చాలా అంటే చాలా అద్భుతంగా చేసుకునేసి అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. అమ్మవారి పూజను మనము సాయంత్ర సమయంలో చేసుకుంటాము. ఉదయం చేసుకోవాలి అనుకుంటే బ్రహ్మముహూర్త సమయంలో ముందుగానే చేసుకోవాలి. అమ్మవారి పూజను చేసుకునేటప్పుడు అమ్మవారికి ఎరుపు రంగు అక్షంతలను ఉపయోగించాలి అని చెప్పాను కదా. ఎరుపు రంగు అక్షంతలను ఉపయోగించి అష్టోత్తరాలను చదువుకోవాలి. అష్టోత్తరాలు అనేది మనకు నాలుగు నవరాత్రుల యొక్క బుక్స్ అనేది అందుబాటులో ఉంటాయి. అంటే మనకు సంవత్సరానికి నాలుగు నవరాత్రులు వస్తాయి కదా. ఈ నాలుగు నవరాత్రులకు సంబంధించిన పుస్తకాలు అనేది మనకు పూజా స్టోర్స్లలో అందుబాటులో ఉంటాయి. ఆ ఒక పుస్తకం కనుక తెచ్చుకుంటే చక్కగా నాలుగు నవరాత్రులకు అమ్మవారి పూజను అనేది చేసుకోవచ్చు. ఒకవేళ అలా చేసుకోలేము అనుకుంటే అమ్మవారి యొక్క అష్టోత్తరాలు, వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరాలు నూట ఎనిమిది ఉంటాయి. అష్టోత్తరాలను చదువుకుంటూ అమ్మవారి పూజను చేసుకోవచ్చు. అలా చదవలేము అనుకుంటే ఇంట్లో చక్కగా లలిత సహస్రనామం ఉంటుంది కదా, లలిత సహస్రనామం పారాయణం చేసినా చాలా మంచిది. ఇలా లలిత సహస్రనామ పారాయణం, అమ్మవారి అష్టోత్తరాలు ఇన్ని చదువుకోలేము అనుకున్న వాళ్ళకు కింద కొన్ని ద్వాదశ అష్టోత్తర శతనామావళి అని ఇస్తాను. ఆ అష్టోత్తరాలను చదువుకోండి. అలా చదువుకున్న అమ్మవారి అనుగ్రహం చాలా సులభంగా లభిస్తుంది. అమ్మవారి పూజకు అంటూ ప్రత్యేకంగా నైవేద్యాలు అంటూ ఏమీ ఉండవు. మనము ప్రతి ఒక్క అమ్మవారికి నైవేద్యాలు ఏ విధంగా అయితే తయారు చేసి పెట్టుకుంటామో అదేవిధంగా ఈ అమ్మవారికి కూడా తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలను తయారు చేయవచ్చు. అలా నైవేద్యాలు తయారు చేయలేము అనుకున్న వాళ్ళు చక్కగా నీటిలో బెల్లము, యాలకుల పొడి వేసి అమ్మవారికి పానకంని కూడా తయారు చేసి పెట్టవచ్చు. లేకపోతే అమ్మవారికి కొద్దిపాటి పాలను కూడా అమ్మవారికి పాలల్లో బెల్లము అలానే కుంకుమ పువ్వు వేసి కూడా అమ్మవారికి నైవేద్యంగా తయారు చేసుకోవచ్చు. అలా కాదు అనుకుంటే నిత్యం మనము అన్నం వండుకుంటూ ఉంటాం కదా, అన్నంలో కొంచెం బెల్లం చక్కెర వేసి కూడా అమ్మవారికి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. సో అమ్మవారికి నైవేద్యాలు వీటన్నిటి గురించి చెప్తున్నారు. సో అమ్మవారి యొక్క పూజకు కావాల్సిన నియమాల గురించి చెప్పట్లేదు అనుకుంటున్నారా? అమ్మవారి పూజకు అంటూ నియమాలు ఏంటి అంటే, అమ్మవారి పూజను తొమ్మిది రోజులు ఎవరైతే చేసుకోవాలి అనుకుంటున్నారో వారు తప్పనిసరిగా ఉదయాన్నే లేచి తలంటు స్నానాన్ని ఆచరించి బ్రహ్మముహూర్త సమయంలో అమ్మవారి దగ్గర దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ తరువాత సాయంత్ర సమయంలో మరలా స్నానం చేసి అమ్మవారికి దీపాన్ని వెలిగించి అమ్మవారి అష్టోత్తరాలన్నీ చదువుకుంటూ అమ్మవారి పూజను అనేది చేసుకోవాలి. అలానే అమ్మవారి పూజను ఆచరించాలి అనుకుంటే తప్పనిసరిగా మాంసాహారాన్ని భుజించకూడదు, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఎవరితో కూడా చెడు మాటలు కానీ అబద్ధపు మాటలు కానీ అస్సలు మాట్లాడకూడదు. ఈ అమ్మవారు చాలా ఉగ్రరూపం దాల్చిన అమ్మవారు కాబట్టి మనం నిష్టగా ఉన్నప్పుడు నిష్టగా నియమాలు అనేది పాటించాలి.
ఈ పూజను ఆడవారు మగవారు ఇరువురు కూడా చేయవచ్చు. మీరు కావాలి అంటే పిల్లలతో కూడా ఈ పూజను చేయవచ్చు. ఒకవేళ ఈ తొమ్మిది రోజులు పూజ చేయాలి అనుకుంటున్నాం, మాకు ఏవైనా అడ్డంకులు ఉంటే ఎలా అనుకుంటే, మీరు అడ్డంకులు ఇంట్లో కలవకుండా పూజ చేసుకుంటూ ఉండేవారైతే మగవారు కూడా ఈ పూజను చేయవచ్చు. ఒకవేళ అడ్డంకులు ఉన్నాయి, ఇంట్లో మగవారు చేయలేరు, ఇంట్లో పనులన్నీ మేము చేసుకుంటూ ఉండాలి అనుకుంటే ఈ అడ్డంకు పూర్తయిపోయిన తర్వాత కూడా అమ్మవారి పూజను అనేది చేసుకోవచ్చు.
అమ్మవారి
పూజకు అన్ని ఇన్ని దీపాలు అనేది ఏమీ ఉండదు. మీకు నచ్చినన్ని దీపాలు అమ్మవారి పూజకు ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారి పూజను చేసుకోవాలి అనుకుంటున్నాము, కానీ అమ్మవారి చిత్రపటం లేదు, ఎలా పూజ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. వారి కోసం ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. అమ్మవారి పూజను చేసుకోవాలి, అమ్మవారి నవరాత్రులు చేసుకోవాలి అని ఆలోచన మీకు రావటమే ఒక పెద్ద విషయం. అమ్మవారికి మీ నుంచి కావాల్సింది భక్తి. అమ్మవారి యొక్క చిత్రపటము, అమ్మవారి యొక్క రూపు ఇలాంటివి ఏమీ కాదు. మీకు అమ్మవారి యొక్క వారాహి అమ్మవారి యొక్క చిత్రపటం కనుక లేకపోతే లలిత అమ్మవారు కానీ, దుర్గా అమ్మవారు కానీ, లక్ష్మీ అమ్మవారి చిత్రపటం, ఈ మూడిట్లో ఏదో ఒక చిత్రపటం అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా. ఏదో ఒక అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి పూజను చేసుకోవచ్చు. ఈ మూడు లేకపోయినా కానీ పసుపుతో అమ్మవారి ముఖవాన్ని ఏర్పాటు చేసుకొని కూడా మనము అమ్మవారి పూజను చేసుకోవచ్చు.
పూజ చెయ్యాలి
అనే మనసు మనకు ఉండాలి. భక్తితో పూజ చేస్తే ఆ దేవుడు మనల్ని తప్పకుండా కరుణిస్తాడు. మీకు ఉన్నంతలో అమ్మవారికి చిన్న దీపం వెలిగించుకొని అయినా ఆ తల్లి అనుగ్రహం లభిస్తుంది. ఈ నవరాత్రుల్లో పూజ చేయాలి అనుకునేవారు ఖచ్చితంగా నేను చెప్పిన కొన్ని నియమాలను పాటించాలి. అలానే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ మంచం మీద పడుకోకూడదు, చెప్పులు వేసుకొని నడవకూడదు, ఇలాంటి నియమాలను కూడా పాటించాలి.
ఇలా
నియమాలు ఏమీ పాటించలేము, మేము పూజ చేసుకోవాలి అనుకుంటున్నాము అని అనుకుంటే తప్పనిసరిగా మీరు ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఇలా పీఠంను ఏర్పాటు చేసుకోకుండా చక్కగా అమ్మవారిని పూజ మందిరంలోనే ఏర్పాటు చేసుకునేసి ఉదయం సాయంత్రం అమ్మవారికి దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఈ పూజ చేయాలి అనుకుంటే తప్పనిసరిగా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా స్నానాన్ని ఆచరించాలి. ఉదయం తలంటు స్నానం చేసినట్లయితే సాయంత్రం నార్మల్గా స్నానం చేసి పూజ చేసుకోవచ్చు. ఉదయం తలంటు స్నానాన్ని ఆచరించకపోతే సాయంత్రం తప్పనిసరిగా తలంటు స్నానాన్ని ఆచరించి పూజ చేసుకోవాలి. మీ ఆరోగ్యం రీత్యా సరిగ్గా లేకపోతే మీరు తలంటు స్నానాన్ని ఆచరించకపోయినా పర్వాలేదు, అమ్మవారికి సంతృప్తిగా పూజను అనేది చేసుకోవచ్చు.
అలానే
ఈ తొమ్మిది రోజులు కలుషం, అఖండ దీపాన్ని వీటిని కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కానీ కొత్తగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కలుషం, అఖండ దీపం వీటన్నింటినీ పెట్టుకోవటానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసమే కలుషంని, అఖండ దీపాన్ని ఇవేమీ లేకుండా పూజ అనేది చూపిస్తున్నాను. కలుషం పెట్టుకోవాలి అనుకుంటే మీరు చక్కగా మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు. అఖండ దీపాన్ని పెట్టుకోవాలి అనుకుంటే దాన్ని మెయింటైన్ చేయటం చాలా కష్టమైన పని కాబట్టి దాన్ని చాలా వరకు మెయింటైన్ చేయకుండా మీరు నిత్యం ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో అదే విధంగా పీఠంను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి పూజను అనేది చేసుకోవచ్చు. ఇలా పీఠంను ఏర్పాటు చేసుకున్న తర్వాత తొమ్మిది రోజులు కూడా అమ్మవారి చిత్రపటాన్ని అస్సలు కదిలించకూడదు. పూలు, పండ్లు ఇలాంటి ఏ సామాగ్రినైనా తీసి మరలా మనం శుభ్రం చేసుకునేసి అమ్మవారి దగ్గర ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాని చిత్రపటాన్ని కానీ పీఠంను కానీ జరపటం అలాంటి పనులైతే చేయకూడదు. పీఠంను ఏర్పాటు చేసుకున్న తొమ్మిది రోజులు పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి చివరి రోజు ఉద్యాపన చెప్పే రోజు అమ్మవారికి మీకు స్తోమతకు తగినంతలు జాకెట్ ముక్కను కానీ చీరను కానీ అమ్మవారికి వస్త్రాలను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి ఉద్యాపన చెప్పవచ్చు. చివరి రోజున ముత్తైదువులకు తాంబూలం ఇస్తే చాలా మంచిది. సాక్షాత్తు ఆ అమ్మవారే మన ఇంటికి వచ్చినట్లుగా భావించి తాంబూలాన్ని ఇవ్వండి. అలానే పూజలో ఒక నిమ్మకాయని కూడా ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ఏర్పాటు చేసుకుంటే నిమ్మకాయ ఏర్పాటు చేసుకోవద్దు. అదే వేరే రూపాలు ఉన్న అమ్మవారిని ఏర్పాటు చేసుకుంటే నిమ్మకాయని ఏర్పాటు చేసుకోండి. నిమ్మకాయని ఏర్పాటు చేసుకోవటం వల్ల మనము ఆ దేవతకు బలి ఇస్తున్నట్లుగా అర్థం అన్నమాట. సో అలా నిమ్మకాయని ఏర్పాటు చేసుకున్న నిమ్మకాయను ఇంటిల్లిపాది తీర్థంలాగా కానీ లేకపోతే మీరు నిమ్మకాయ నీళ్ళులా కలుపుకొని కూడా తాగవచ్చు. వారాహి నవరాత్రుల పూజను ఆచరించేవారు తొమ్మిది రోజులు కూడా సాత్విక ఆహారాన్ని భుజించాలి. వారాహి నవరాత్రులు ఈ ఏడాది నుంచి మొదలు పెట్టాలి అనుకుంటున్నాము. మొదలు పెట్టవచ్చా అంటే తప్పనిసరిగా మొదలు పెట్టుకోవచ్చండి. వారాహి నవరాత్రులు చేసుకోవటం కోసం అప్పుడు మొదలు పెట్టాలి, ఇప్పుడు మొదలు పెట్టాలి అనేదంటూ ఏమీ లేదు. ఒక సంవత్సరం చేస్తే మరలా ప్రతి సంవత్సరం చేస్తూ ఉండాలా అంటే అలాంటి పట్టింపు ఏమీ లేదండి. మూఢనమ్మకాలను వదిలిపెట్టి చక్కగా అమ్మవారి పూజను అనేది ఆనందంగా చేసుకునేసి అమ్మవారికి మీ బలమైన కోరికలను తెలుపుకొనేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అనే ముఖ్య ఉద్దేశంతో సులభంగా అందరూ పూజ చేసుకునే విధంగా ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నానండి. తొమ్మిది రోజుల నవరాత్రి పూజలో అమ్మవారికి తప్పనిసరిగా ధూపం వేయటం అస్సలు మర్చిపోద్దండి. అమ్మవారికి ధూపం అంటే ఎంతో ప్రీతికరం. వారాహి నవరాత్రి పూజలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.